భూపాలపల్లిలో జరిగిన బీఆర్ఎస్ పార్లమెంట్ సన్నాహక సమావేశంలో జై కాంగ్రెస్ అంటూ నినాదాలు చేశారు MLC Baswaraju Saraiah. Bhupalpally నియోజకవర్గ స్థాయి సమావేశంలో మాజీ మంత్రులు ఎర్రబెల్లి, తాటికొండ రాజయ్య, మాజీ ఎమ్మెల్యే గండ్ర, మాజీ స్పీకర్ మధుసూదనాచారితో కలిసి సమావేశంలో పాల్గొన్న సారయ్య తన ప్రసంగం ముగిస్తూ జై కాంగ్రెస్ అంటూ నినాదాలు చేశారు. దీంతో అక్కడున్న వారంతా కంగుతిన్నారు. వెంటనే మైక్ అందుకున్న వరంగల్ జెడ్పీ చైర్పర్సన్ గండ్ర జ్యోతి జై కేసీఆర్, జై కేటీఆర్ అంటూ నినాదాలు చేశారు. ఇక జై కాంగ్రెస్ నినాదం చేయడంతో నవ్వుకుంటూ తలబాదుకున్నారు బస్వరాజు సారయ్య.
అభ్యర్థి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
అభ్యర్థి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్. తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
అందరూ దయచేసి లోపల ఉన్న